జిహెచ్ఎంసి పునర్విభజన కమిషనరేట్లో కూడా మార్పులు.
మరి లీవ్స్ది?
సో ఇప్పుడే మనం చూసుకుంటే మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది.
అసలు నీ ప్రాబ్లం ఏంట్రా?
జిహెచ్ఎంసి పునర్విభజన నేపథ్యంలో పోలీస్ కమిషనరేట్లోనూ కూడా మార్పులు జరిగే సూచనలు ఉన్నాయి.
ఈ 5 క్వాలిటీస్ లేకపోతే నీకు నచ్చినట్టేనా?
3 కమిషనరేట్లను 12 జోన్లుగా విభజించాలనే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. హైదరాబాద్లో 6, సైబరాబాద్లో 3, రాచకొండ కమిషనరేట్ పరిధిలో 3 జోన్లు ఏర్పాటు చేస్తున్నట్లు సమాచారం.
నేను క్యారీ కాను, ఆనెస్ట్గా చెప్పు. నువ్వు చూసే ఈ 5 క్వాలిటీస్ వైష్ణవిలోవే కదా?
హైదరాబాద్ కమిషనరేట్లో శంషాబాద్, రాజేంద్ర నగర్ జోన్లు కలిసే అవకాశం అయితే ఉందన్నమాట.
చిన్నప్పుడు వైష్ణవి రెచ్చగొట్టి ఇప్పటికీ
శంషాబాద్ ఎయిర్పోర్ట్ సైతం దాని పరిధిలోకి తీసుకురానున్నట్లయితే తెలుస్తుంది. ఈ విధంగా సో పోలీస్ డిపార్ట్మెంట్లో మొత్తం సమగ్ర మార్పులు అయితే వస్తూ ఉన్నాయన్నమాట.
వాయ్ నిన్న కొట్టించాలనుకున్నా కదా.
దీనికి సంబంధించి ఇప్పుడే మనకి అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇది మనకి ప్రజెంట్ తాజా సమాచారం.
అవును, మొన్న ఎంగేజ్మెంట్లో అయితే కనిపించలేదు.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.
ఇప్పుడు వైష్ణవి దగ్గర
తెలంగాణ వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే అన్ని డిపార్ట్మెంట్లు కూడా మార్పులు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే జోన్ల పునర్విభజన అయితే జరుగుతుంది జిహెచ్ఎంసీ మొత్తం అంతా కూడా.
వచ్చినా కూడా ఏ లేరా?
సో ఇది అప్డేటు. ప్రజెంట్ అయితే ఉన్న సిచ్యువేషన్ అయితే ఈ విధంగా అయితే కొనసాగుతుందన్నమాట.
ఈ ఇంట్లో ఒకేలా ఉంటావు.